అంతారామమయం ఈ జగమంతారామమయం.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Purushottam. Welcome to our channel HemaPurush. ఇప్పుడు మనం tamilnaduలోని Rameswaramలో ఉన్న కోదండరామస్వామి దేవాలయం చూద్దాం రండి. Rameswaram నుండి 13 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇది ద్వీపం యొక్క దక్షిణ కొనను ఏర్పరుస్తుంది. ఇక్కడ అద్భుతం ఏమిటంటే 1964లో tamilnaduకు వచ్చినటువంటి తుఫాన్లో ధనుష్కోటి నగరం నగరం కొట్టుకుపోయిన ఆ తుఫాన్ నుండి బయటపడ్డ ఏకైక చారిత్రక కట్టడం ఈ దేవాలయం. ఈ ప్రదేశంలోనే రాములవారు విభీషణ్ణి పట్టాభిషిక్తుణ్ణి చేశారని చెప్తారు. ఈ ఆలయం దాదాపు 1000 సంవత్సరాల క్రితం నిర్మించబడిందని అంచనా. స్వామి వివేకానంద తన చికాగో పర్యటన తర్వాత ఈ ప్రదేశాన్ని సందర్శించినట్టు చెప్తారు. కారిడార్ నుంచి చూస్తే ramasethu కనపడుతుందని బైనాక్యులర్స్ ఇస్తున్నారండి బయట కారిడార్లో. వాటి సహాయంతో ఇక్కడ నుండి మనం Ramasethuని చూడవచ్చు. విభీషణుడు రాముడిని మరియు అతని వానర సైన్యాన్ని ఆశ్రయం కోరిన ప్రదేశంగా ఈ ఆలయాన్ని నమ్ముతారు. ఈ సాంప్రదాయం ప్రకారం సీతను అపహరించిన తరువాత విభీషణుడు రావణునికి ఆమెను రాముని వద్దకు తిరిగి ఇవ్వమని సలహా ఇచ్చాడు. అయినప్పటికీ రావణుడు ఆ సలహా వినలేదు. ఇది విభీషణుడు లంక నుండి పారిపోయి రాముని సైన్యంలో చేరేదానికి దారితీసింది. విభీషణుడు రాముడికి లొంగిపోయినప్పుడు వానర సైన్యం విభీషణుని గూఢచారి అని నమ్మి అంగీకరించవద్దని రాముణ్ణి కోరింది. అయితే తనకు లొంగిపోయిన వారిని రక్షించడం తన కర్తవ్యమని పేర్కొంటూ హనుమంతుని ఒత్తిడితో రాముడు విభీషణుని అంగీకరించారు. రావణ సంహారం తర్వాత రాముల వారి ఈ ప్రదేశంలో విభీషణునికి పట్టాభిషేకం చేశారు. మందిరం లోపల గోడలపై చిత్రలేఖనంలో ఈ కథ చిత్రీకరించబడినది. గర్భగుడిలో సీతారామ లక్ష్మణులు, హనుమంతులు ఆ విధంగా మనకు కనిపిస్తారండి. గుడి లోపలకు సెల్ ఫోన్ అనుమతి లేదు. Rameswaram ద్వీపం కావడంతో బయటకు వచ్చామంటే ఎటువైపు చూసినా సముద్రమేనండి. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది.
Everything is low.
మా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.